హ్యాపీ రక్షా బంధన్ చెప్పండి.
హ్యాపీ రక్షా బంధన్.
తీసుకో అది. అది ప్లేట్ తీసుకోరా. హాయ్ ఫ్రెండ్స్, మా వారికి అక్క చెల్లెలు ఎవరు లేరు, అందుకనే మా పిల్లలు కడుతున్నారు ఫ్రెండ్స్ రాఖీ. ఫస్ట్ బొట్టు పెట్టండి రా. నువ్వు కూడా వాళ్ళకి పెట్టు. స్మైల్. కట్టండి ఇక డాడీకి. ఫస్ట్ అక్క కడుతుందిరా. ఇక నువ్వు కట్టరా.
ఇది కట్టినా.
ఇటు చూడండి మమ్మీ, నువ్వు చూడరా ఇటు పెద్దోడా. మనుగా నీకు కట్టరాదురా అది తల్లి.
నిన్న కట్టినా.
సరే ఇప్పుడు స్వీట్ తినిపియండి ఇద్దరు. అక్క నువ్వు ఇద్దరు ఒకేసారి తినిపియండి. స్వీట్ ఇద్దరు పట్టుకోండి. కొంచెం కొంచెం తీసుకోండి రా. డాడీకి తినిపించండి ఫస్ట్. ఇటు చూడండి, ఇద్దరు ఒకేసారి రా నాని. తినండి. ఇప్పుడు మీరిద్దరు అక్కడ పెట్టు,
నువ్వు కూడా రా.
నేను తర్వాత తింటా. అక్కడ పెట్టండి స్వీట్. డాడీ కాళ్ళు మొక్కండి, డాడీ అక్షింతలు వేస్తాడు. ఇటు చూడండి మీరిద్దరు, అక్కడ కూర్చోండి రా ఇద్దరు. డాడీ కాళ్ళు సైడ్ రే. ఇలా కూర్చోండి, దగ్గరకు అనండి, దగ్గరికి రండి కొంచెం. అక్షింతలు ఇద్దరి మీద.
అటు చూడరా.
ఇటు చూడండి, డాడీ వేస్తాడు, మీరు ఇటు చూడండి. ఇటు చూడు నాన్న, అట్లా మొక్కకు, అట్లా పట్టుకొని ఉండండి తల్లి. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
అవును, నేను డాడీ దగ్గర పోతా.
నేను కూడా డాడీ కడతా ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా మా వారికి కడుతున్నాను. ఎందుకంటే ఆ బంధం అనేది స్ట్రాంగ్గా ఉండాలని కడుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరేం అనుకోవద్దు. అక్షింతలే. ఇక రా, నువ్వు కూడా రా.
నాకు.
అయిపోయిందా? స్టాప్ చేయి.